మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇటీవల మనకు siddipet జిల్లాలో పలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి గాను మనకు గౌరవ సిపి మేడం గారి ఆదేశం ప్రకారము మేము స్పెషల్ టీమ్స్గా ఏర్పడి మేము అనేక రకాల చర్యలు తీసుకోవడం జరిగింది దొంగతనాలు కంట్రోల్ చేయడానికి. అందులో భాగంగా వాహన తనిఖీ చేస్తూ ఉంటే ఈరోజు మాకు మధ్యాహ్నం టేకం రామారావు అని చెప్పేసి ఒక అంతర్జిల్లా దొంగ దొరకడం జరిగింది. మేము అతన్ని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అతను 25 కేసులలో అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. అతను ఆదిలాబాద్, ఆసిఫాబాద్, పెద్దపల్లి, కరీంనగర్ కన్సర్న్ ఏరియాలో దొంగతనాలకు పాల్పడ్డాడు. అదే రకంగా siddipetలో కూడా దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు 47 తులాల బంగారాన్ని మరియు 30 తులాల వెండిని, అలాగే 34,500 క్యాష్ను, అలాగే అతను దొంగతనానికి ఉపయోగిస్తున్నటువంటి స్కూటీని, అదే రకంగా మిగతా అతను సెల్ ఫోన్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.